Hi friends, welcome to Udayagiri J R YouTube ఛానల్కి స్వాగతం. ఇప్పుడు నేను మీకు మహిమగల చెట్టు చూపిస్తాను. చట్పట్ బీబీ దర్గాలో ఉంది మహిమగల చెట్టు. చట్పట్ బీబీ వారి అమ్మ దర్గా ఫ్రెండ్స్. ఇది ఇది ఉదయగిరి ఇది ఉదయగిరిలోని కొండలో ఉన్న దర్గా. ఇది చట్పట్ బీబీ వారి అమ్మ దర్గా. పిల్లలు లేని వారు ఈ చెట్టుకి ముడుపులు కడితే పిల్లలు పుడతారని వాళ్ళ గట్టి నమ్మకం ఫ్రెండ్స్. ఇది చూడండి, చెట్టుకి ఎన్ని ముడుపులు ఉన్నాయో ముడుపులు చూడండి, ఈ చెట్టుకి ఎన్ని ముడుపులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది తరతరాల నుంచి వస్తున్న వాళ్ళ నమ్మకము చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టుకి ఉయ్యాల కూడా వాళ్ళు ముడుపుగా కట్టున్నారు. పిల్లలు లేని వారు ఈ చెట్టుని చాలా మహిమగల చెట్టు అని వాళ్ళ నమ్మకము. చూడండి, చెట్టు రౌండ్ ముడుపులు చూడండి, ఎటు చూసినా ముడుపులే. వాళ్ళ గట్టి నమ్మకం ఇది. ఇక్కడ ఖచ్చితంగా ముడుపు కడితే పిల్లలు పుడతారని వాళ్ళ గట్టి నమ్మకము. చాలా మందికి ఇది జరిగిందని చెప్తుంటారు. పిల్లలు లేని వాళ్ళు పిల్లలు పుట్టారని ఈ మహిమగల చెట్టుకి ముడుపులు కడితే ముడుపులు కడితే ఇంకా వాళ్ళ నమ్మక నమ్ ఇక్కడ ముడుపులు కడితే వాళ్ళ కోరికలు తీరుతాయని ప్రతి ఒక్కరూ గట్టిగా నమ్ముతారు. ఇక్కడ చూడండి, ఇది ఉదయగిరిలోని ఉదయగిరి కొండలోని చట్పట్ బీబీ అమ్మవారి దర్గా ఇది. ఇక్కడ కోరికలు కోరుకుంటే గట్టిగా జరుగుతాయని చాలామంది నమ్ముతారు ఈ దర్గాకు. Thanks for watching friends. Like చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. అస్సలాము అలైకుం అమ్మ. Thanks for watching friends.